హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపే ఆగస్టు 4 ఆదివారం ఆషాఢ అమావాస్య. చాలా శక్తివంతమైన రోజు. ఇలాంటి రోజు మళ్ళీ ఎప్పుడు వస్తుందో కూడా తెలియదు. ఆదివారం అమావాస్య చాలా అరుదుగా కలిసి వస్తాయి. ఈ రోజుకు అతీత శక్తులు ఉంటాయి. కోటి సూర్యగ్రహణాల శక్తి ఈ అమావాస్యకు ఉంటుంది. ఈ అమావాస్య రోజున బీరువాలో సీక్రెట్గా ఈ ఆకును పెడితే చాలు, మీకు బీరువా నోట్ల కట్టలతో నిండిపోతుందని పెద్దలు అంటున్నారు. ఈ శక్తివంతమైన అమావాస్య రోజున బీరువాలో ఈ ఆకును పెట్టడం వలన మీ బీరువా ఎప్పుడు ధనంతో నిండుగా ఉంటుంది. ఎందుకంటే బీరువాలో పెట్టే ఈ ఆకు చాలా శక్తివంతమైనది, అద్భుతాలను సృష్టిస్తుంది. కాబట్టి అమావాస్య రోజున తప్పక అందరూ ఈ ఆకును బీరువాలో పెట్టుకోండి. తప్పకుండా ధనం వరదలా వస్తుంది. సాధారణంగా అందరి ఇళ్లలో బీరువా ఉంటుంది. బీరువా లేని ఇల్లు ఉండలేదంటే అతీత శక్తులు కాదు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తాము కష్టపడి సంపాదించిన ధనాన్ని బీరువాలోనే దాస్తూ ఉంటారు. ఆ ధనాన్ని అవసరమైనప్పుడు తీసి ఖర్చు చేస్తూ ఉంటారు. అయితే కొంతమంది మాత్రం బీరువాలో ధనం ఉండాలి, ఆ ధన అస్సలు ఎప్పుడూ ఖర్చు అవ్వకుండా అని కోరుకుంటూ ఉంటారు. కానీ అలా చేయకూడదు. ఎందుకంటే మనం కష్టపడే ధనాన్ని సంపాదించింది ఎందుకు? ఖర్చు చేసుకొని సంతోషంగా ఉండడానికే కదా. కాబట్టి మనం సంపాదించిన డబ్బు బీరువాలోకి వస్తూ ఉండాలి, ఖర్చు రూపంలో బయటకు వెళ్ళిపోతూ ఉండాలి. లేదంటే మీరు ఒక చోట ఉన్నట్లు బీరువాలో డబ్బు ఒక చోట దేనికి పనికి రాకుండా మురిగిపోతుంది. కనుక బీరువాలో డబ్బు దాచుకోవాలి ఉండాలి, ఆ డబ్బును ఖర్చు చేస్తూ ఉండాలి. మీరు లక్ష్మీదేవి స్వరూపం అయితే బీరువాలో అమావాస్య రోజున ఈ ఆకును పెడితే చాలు, మీకు ఎప్పుడు చూడనంత డబ్బు మీ బీరువా మొత్తం నిండిపోతుంది. ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఫ్రెండ్స్, మా వీడియోకి ఒక లైక్ కొట్టారంటే మాకు ఎంతో ఎంకరేజ్గా ఉంటుంది. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఆదివారం అమావాస్య కలిసి రావటం చాలా అరుదు. ఇలాంటి రోజు కోసం మంత్ర సాధనలు చేసేవారు, తాంత్రికలు వేచి చూస్తూ ఉంటారు. ఈ అద్భుతమైన రోజున దృష్టి బాధలు ఎక్కువగా కలవారు, వ్యాపార సంస్థలకి, నివసించే గృహములకు, ఆరోగ్య బాలేని వారికి గుమ్మడికాయలో దృష్టి తీస్తే చాలా మంచిది. ఆ దృష్టి ఎలా తీయాలి అంటే బూడిద గుమ్మడికాయలో కుంకుమ నింపి గుమ్మడికాయ పైన కర్పూరాన్ని వెలిగించి మీ యొక్క ప్రాంతంలో ఆచారం బట్టి దృష్టి తీసిన తరువాత గుమ్మడికాయని నేలకేసి కొట్టండి. ఆ గుమ్మడికాయ ముక్కలను బయట దూరంగా పడవేయండి. ఆదివారం అమావాస్య కలిసి వచ్చిన రోజున ఇలా దృష్టి తీస్తే మీకు అద్భుతమైన ఫలితాలు కనిపిస్తాయి. అలాగే సర్పదోషం గలవారు, కాలసర్పదోషం గలవారు, సప్త శాప కాలసర్ప శాపం గలవారు, వివాహం కానివారు, సంతానం కోరుకునేవారు, ఉద్యోగం కోసం వేచి చూసేవారు ఈ రోజున నాగేంద్ర స్వామికి అభిషేకం చేయండి. నాగేంద్ర స్వామి విగ్రహం ముందు దీపం వెలిగించాలి. నాగేంద్ర స్వామి విగ్రహానికి నీటితో కడిగి పాలతో అభిషేకం చేసి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నువ్వుల నూనెతో పువ్వులతో అలంకరించి నైవేద్యం పెట్టి హారతి ఇచ్చి ప్రదక్షిణాలు చేయండి. ఆదివారం అమావాస్య రోజున ఇలా చేస్తే మీ సమస్యల నుండి బయటపడగలుగుతారు. మన దేశంలో గంగా, యమున వంటి పుణ్య నదులకు అనేకాలు ఉన్నాయి. కామేశ్వరం, కన్యాకుమారి వంటి ప్రాంతాల్లో పుణ్య సముద్ర తీర్థాలు కూడా ఉన్నాయి. అమావాస్య రోజున ఇలాంటి పుణ్య నదుల్లో, పుణ్య తీర్థాల్లో స్నానమాచరించి పితృదేవతలకు తర్పణాలు ఇవ్వాలని, అలాగే ఈ అమావాస్య రోజున అన్న, వస్త్ర, బియ్యం, కూరగాయలను దానం చేయాలి అని పెద్దలు చెబుతున్నారు. ఇలా చేస్తే సిరి సంపదలు, సుఖ సంతోషాలు చేకూరుతాయి. కనుక ఈ అమావాస్య నాడు పుణ్యతీర్థాల్లో పితృదేవతలకు ఆర్ఘ్యమిచ్చి వారి అనుగ్రహం పొందండి. తోచిన దానాలు చేయండి. నియమనిష్టలతో చేయండి. సకల శుభాలను పొందండి. సాధారణంగా అందరూ బీరువాలోనే తాము సంపాదించిందంతా కూడా దాచుకుంటూ ఉంటారు. ఆ సంపాదన డబల్ అవ్వాలి అంటే అమావాస్య రోజు బీరువాలో మారేడు ఆకును పెట్టాలి అని శాస్త్రం చెబుతుంది. ఎలా పెట్టాలి అంటే అమావాస్యకు ముందు రోజు ఒక మారేడు ఆకును తెచ్చుకోండి. మీ ఇంటి దగ్గరలో కానీ మీ ఇంటి దగ్గరలో మారేడు చెట్టు ఉంటే ఆ చెట్టుకు దగ్గరకు వెళ్ళి ఒక నమస్కారం చేసి ఒక ఆకును కోసి తెచ్చుకోండి. లేకపోతే ఒక మంచి మారేడు ఆకును కొని తెచ్చుకోండి. మీరు తెచ్చుకున్న ఆకు తాజాగా ఉండాలి. ఎలాంటి మచ్చలు, చిగుర్లు చినగకుండా ఉండాలి. అలా తెచ్చుకున్న ఆకు మీద గంధంతో శ్రీ అని రాయండి. అంటే మారేడు ఆకుకు 3 దళాలు ఉంటాయి కదా, ఆ 3 దళాల మీద శ్రీ అని రాయండి. అలా రాసిన తరువాత ఈ మారేడు ఆకును మీ పూజ గదిలో లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి ధూప దీపాలను చూపించండి. ఈ పూజ చేసిన సమయంలో మీకు వీలైతే శ్రద్ధగా కనకధార స్తోత్రాన్ని పఠిస్తూ ఈ ఆకుకు కుంకుమ పూజ చేయండి. మీ ఇంట్లో బీరువాలో పెట్టండి. ఇలా పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీదేవి మీ బీరువాలోకి వచ్చి కూర్చుంటుంది. మీరు ఎప్పుడు అనుకోని విధంగా మిరాకిల్ జరుగుతుంది. మీరు ఎప్పుడు చూడనంత ధనం మీ బీరువాలో వచ్చి చేరుతుంది. ఈ అమావాస్య రోజున అయినా సరే, ఏ అమావాస్య రోజైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. ఈ పరిహారాన్ని మారేడు ఆకుతోనే చెయ్యాలి. మారేడు ఆకు గురించి shiva puranam వివరిస్తుంది. లక్ష్మీదేవి కుడి చేతితో సృష్టించిన చెట్టు మారేడు చెట్టు. అందుకే ఆ చెట్టుకు పండిన కాయలను శ్రీఫలం అని పిలుస్తూ ఉంటారు. సృష్టిలో మారేడు చెట్టుకు ఒక గొప్పతనం ఉంది. అది ఏమిటి అంటే పువ్వు పుయ్యకుండానే కాయ కాస్తుంది. మారేడు దళం మూడుగా ఉంటుంది. అందుకే త్రిదళం, త్రినాకురం, త్రినేత్రం, జన్మ పాప సహంకారం, ఏకబిల్వ శివార్చనం అని తెలుస్తూ ఉంటాము. మనకు శాస్త్రంలో ఈ 5 లక్ష్మీ స్థానాలు ఉన్నాయని చెప్పారు. అందులో మారేడు దళం ఒకటి. మారేడు చెట్టుకు ప్రదక్షిణం చేస్తే 33 కోట్ల దేవతల మంది ప్రదక్షిణం చేసినట్లు అవుతుంది. మారేడు చెట్టు ఉంటే ఆ మారేడు చెట్టు కింద కూర్చొని ఎవరైనా సరే జపం చేసిన, పూజ చేసిన అపారమైన సిద్ధి కలుగుతుంది. మారేడు ఆకు కూడా చాలా విశిష్టమైనదని ఉంది. శివుడికి చాలా ఇష్టమైనది కాబట్టి మారేడు ఆకును అమావాస్య రోజున బీరువాలో పెట్టుకోండి. దీనితో పాటుగా బీరువాను ఎప్పుడు కూడా నీట్గా ఉంచుకోండి. బీరువాలో ఉతికిన బట్టలు మాత్రమే పెట్టాలి. అలాగే బీరువాలో ఎప్పుడూ సువాసన వచ్చేలా ఏదైనా పర్ఫ్యూమ్ కొట్టి బట్టలను పెట్టుకోవాలి. బీరువాలో పెట్టుకునే ఇంకా మంచి జరుగుతుంది. లక్ష్మీ త్వరగా త్వరగా అనుగ్రహిస్తుంది. కనుక అందరూ కూడా ఈ బీరువా విషయంలో ఈ నియమాలను పాటించి సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.